ఇదిగోండి, సిమ్మిడి చేసుకోవడానికి నువ్వులు వేపుతున్నాం. ఇవి ద్వారగా ఏగే వరకు వేపాలండి, మాడిపోకుండా. ఎందుకంటే నువ్వులు సిమ్మిడి చేసుకోవడానికి నువ్వులు వేపుతున్నాను. ఏగిపోయి కదా, ద్వారగా ఏగిపోయి కదా, ఏగిపోయి కదా. ఇది మళ్ళీ చల్లారే వరకు పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడు బెల్లం తురుముతాను. ఎందుకంటే బెల్లం తురమడానికి రెడీగా కూర్చున్నాను, కత్తిపీట పెట్టి. ఇప్పుడు ఈ బెల్లాన్ని తురుముతాను సన్నగా. ఇదిగో నువ్వులు వేపి పెట్టుకున్న చల్లారిపోయి కదా, ఇప్పుడు మిక్సీ వేద్దారే. వేపి పెట్టుకున్న నువ్వులు చల్లారిపోయి కదా, ఇప్పుడు మిక్సీ వేస్తాను. తురుము పెట్టుకున్న బెల్లం ఇది ఫస్ట్ పొడి కింద ఆడేసి తర్వాత అప్పుడు ఈ బెల్లం తురిమేస్తాను. ఇప్పుడు మిక్సీలో వేస్తున్నాను నువ్వుపప్పు. ఎందుకంటే మిక్సీ పట్టింది, ఇది పొడి ఇలా వచ్చింది.
ప్రజలకు ఇస్తున్నారు అని అంటే ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నది ఎవరు?
ఎందుకంటే
ఒక వైసీపీ కార్యకర్త ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారా?
నువ్వుపప్పు మిక్సీ పట్టిస్తాం కదా, పొడి ఇలా వచ్చింది.
బాధ్యత కలిగిన మరి కూటమి ప్రభుత్వ నాయకులు.
ఇదిగోనండి సిమ్మిడి మిక్సీ పట్టిస్తాం కదా, ఇప్పుడు దీన్ని ఇలా ఉండలు చేసుకోవాలి. సిమ్మిడి ఉండలు. ఎందుకంటే సిమ్మిడి ఉండలు రెడీ అయిపోయి కేజీ బెల్లం, కేజీ పప్పు.